కార్యక్రమం కోసం తండోపు తండలుగా దేవాలయాలు చూస్తూ ఉంటారు కొన్ని ముఖ్యమైన దేవాలయాల్లో భారీ ఎత్తున భక్తులు వచ్చేటువంటి సాంప్రదాయం ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఇట్లాంటి దేవాలయాల్ని వస్తున్నటువంటి రద్దీని దృష్టిలో పెట్టుకొని తగిన ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది దేవాలయం ప్రైవేటుదా ప్రభుత్వానిదా అనే ప్రశ్న కాదు ప్రజల ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యత దానికోసం అనేకమైన డిపార్ట్మెంట్లతో రూపొందినటువంటి ప్రభుత్వం ఆ బాధ్యత వహించాల్సి ఉంటుంది ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఈయన అక్కడ ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నది ఏంటంటే ప్రభుత్వ వైఫల్యం కనిపిస్తుంది ఇద్దరు కానిస్టేబుల్ వెళ్ళారని తెలిసింది అంటే మీకు నోటీసులు ఉంది కదా ఈ దేవాలయానికి విపరీతంగా భక్తులు వస్తారు రద్దీ అవుతుందన్న అన్న విషయం వారు నోటీసులో ఉంది నోటీసులో ఉండి కూడా మీరు తగిన ఏర్పాట్లు అక్కడ చేయలేకపోవడం వల్ల ఈనాడు ఈ తొమ్మిది మంది మరణానికి దారితీసింది సీరియస్గా ఇంజురీ అయినటువంటి ఇద్దరు చిన్న చిన్న గాయాలతో మరొక ఆరుగురు ఈనాడు హాస్పిటల్ ఫాల్ ఈ సంఘటన ఇది ఒక్కటి కాదు మనం చూస్తూనే ఉన్నాం సింహాచలంలో ఇటీవల జరిగింది పక్క రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలకు చెందినటువంటి పౌరులు చనిపోయినటువంటి సంఘటనలు కూడా చూశారు ఇన్ని చూసిన తర్వాత కూడా ఎందుకు ప్రభుత్వం ఇలాంటి అంశాల పట్ల శ్రద్ధ వహించడం లేదు ఎందుకు బాధ్యత రహితంగా ఉంటుంది ఇది మాది కాదు అనేటువంటి భావన ఏంటి మీదేంటి ప్రజలకు సంబంధించినటువంటి ప్రాణాలను రక్షించే కార్యక్రమం ప్రభుత్వాన్ని కాకపోతే ఎవరిదవుతుంది ఈ ఆలోచన తప్పని మనం చేస్తున్నాం ఒకవేళ ప్రజాస్వామ్యంలో ఏర్పడిన ప్రభుత్వాలు బాధ్యత మాది కాదు అని తప్పించుకుంటే ఇక ఈ రాష్ట్ర ప్రజలు మరణాలకి అంతుండదని మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నారు ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది ఇది ప్రభుత్వ వైఫల్యంగానే భావిస్తాం మేము పోలీసా రెవెన్యూనా ఇతర జనరల్ అడ్మినిస్ట్రేషనా ఎవరైనా కానీ ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఇన్ని డిపార్ట్మెంట్లు తేని ఖచ్చితంగా ఇది ప్రభుత్వం బాధ్యత వహించాలి ఇలా సీరియస్గా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ల పట్ల ప్రభుత్వం తలవంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది నేను గర్వంగా మాది కాదు అని తప్పించుకునేటువంటి ప్రయత్నం అమాయ ప్రజలకు చెప్పడం తప్ప అది బాధ్యత గల ప్రభుత్వం చెప్పేటువంటి మాట కాదని ఈ సందర్భం మనం చేస్తున్నాం ఈ వివరాలన్నింటినీ ఇప్పటికే స్థానికంగా ఉండేటువంటి మా సహచరుడు డాక్టర్ అప్పలరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకెళ్ళారు